ఫ్రెండ్స్ చూడండి, ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో అన్నమాట. మీరు నాట్ అనేది అంటే END KNOT అనేది ఎలా వేయాలనేది దీని మీద మేము ఏది కరెక్ట్, అసలు దేంతో వేస్తే తొందరగా వస్తుంది అనేది కూడా ఈ వీడియోలో నేను చెప్తాను. ఖచ్చితంగా ఈ END KNOT అనేది నేర్చుకుంటే మీకు మగ్గం వర్క్లో గ్రిప్ అనేది సాధించినట్లే. అంటే మీకు మగ్గం వర్క్ అనేది ఒక లెక్కలో చెప్పాలంటే వచ్చే వచ్చేయాలంటే మెయిన్ పార్ట్ అనేది ఏంటంటే END KNOT అనేది అవసరం. అంటే ముడి వేయడం అనేది చాలా చాలా అవసరం. మీరు ఏ వర్క్ అయినా కుట్టండి మగ్గం వర్క్లో, కానీ ముడి వేయాలి కదా చివర్లో. ఆ ముడి రాకపోతే ఇబ్బందే కదా. అసలైన టెక్నిక్ అనేది దేంతో తొందరగా వస్తుంది మగ్గం వర్క్లో, ఫస్ట్ ప్రాక్టీస్ చేయాల్సింది ఏంటి అనే విషయం అనేది మీకు ఖచ్చితంగా ఈ వీడియోలో చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. చూడండి, ముందుగా ఏంటంటే END KNOT అనేది చాలా చాలా ఈజీగా ఈ END KNOT అంటే ముడి వేయడం అనేది జరీతో నేర్చుకునే వాళ్ళకి తొందరగా వస్తుంది. జరీ అనేది ఏంటంటే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది కొత్తగా నేర్చుకునే వాళ్ళకి. ఒకసారి దీంతో వేసి చూపిస్తాను, ఆ తర్వాత సిల్క్ థ్రెడ్తో ఎలా వేయాలో చూపిస్తాను. చూడండి, ఇలా అనేది మీరు కుట్టినప్పుడు చైన్ స్టిచ్ అనేది ఇలా పర్ఫెక్ట్గా ఇలా కుట్టేటప్పుడు మనం END KNOT అనేది వేయాలి. అంటే ఇప్పుడు ఇక్కడ చైన్ స్టిచ్ అనేది ఇలా కుట్టేసా ఫర్ ఎగ్జాంపుల్గా, కుట్టిన తర్వాత నేను END KNOT అనేది వేయాలి. END KNOT వేయాలంటే ఏం చేయాలి? ఖచ్చితంగా ఈ సూది అనేది చూడండి ఇలా తీయాలి పైకి ఒకటి తీసిన తర్వాత దాని పక్కన నుంచి ఇంకోటి తీయాలి. తీసిన తర్వాత చూడండి, జాగ్రత్త చూడండి, ఇక్కడ తీసా రెండోది తీసిన తర్వాత
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా ఈ ఈ ఫస్ట్దే ఇలా పట్టుకోవాలి, పట్టుకుని ఇలా కిందకి లాగాలి దారం అనేది. ఇక్కడ ఎండ్ అనేది నాట్ అనేది ఇక్కడ END KNOT అనేది కంప్లీట్ అయిపోయింది. అప్పుడు కింద దారం అనేది లాగాలి చేత్తో, లాగంగానే లోపలికి వెళ్ళిపోతుంది. చూసారా ఎలా అనేది లోపలికి వెళ్ళిపోయిందో. ఇలా అనేది మీకు ముడి అనేది వేసేయవచ్చు. ఇలా ఇలా గోరుతో కొంచెం లాక్కుంటే పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. ముడి చూసారా పడిపోయింది, అసలు విప్పడం అనేది కష్టం అన్నమాట. ఇలా గట్టిగా ముడి పడిపోతుంది, లాగినా చిరిగిపోవడమే తప్ప మీకు ముడి అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. చూడండి మరొకసారి ఇలా అనేది చైన్ స్టిచ్ అనేది నేను సూదితో కుట్టాను. కుట్టిన తర్వాత జరీతో మీకు ఫాస్ట్గా తొందరగా వస్తుంది నేర్చుకునే వాళ్ళకి. ఈ END KNOT అనేది చూసారా, ఫస్ట్ అనేది ఒకటి తీశాను. ఒక లేయర్ తీసిన తర్వాత, ఒక దారం తీసిన తర్వాత పక్కన నుంచి ఇంకోటి అనేది తీసా. తీసిన తర్వాత ఫస్ట్ కిందకి వెళ్ళిపోయింది చూసారా. కిందకి వెళ్ళిపోయిన తర్వాత ఫస్ట్ దాన్ని ఇలా పట్టుకోవాలి. ఈ ఈ ఈ ఏదైతే ముక్కు ఉంది చూసారా, ఆ ముక్కుతో ఇలా పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత కింద అనేది ఇలా లాగాలి. లాగితే ఇక్కడ ఎండ్ అనేది అయిపోయింది. ఇక్కడ ఎండ్ అంటే ముడి అనేది పడిపోయింది.
ఇక్కడ ముడి పడిపోయిన తప్పు అప్పుడు కిందకి ఇలా మీరు లాగేయడమే. ఇలా లాగేసిన తర్వాత చూసారా ఎంత ఎండ్ అనేది అయిపోయింది, అంటే ముడి అనేది పర్ఫెక్ట్గా పడిపోయింది. ఇదే అన్నమాట దీంట్లో ఉన్న ట్రిక్ అనేది. నేర్చుకునే వాళ్ళకి జరీ అనేది చాలా చాలా పర్ఫెక్ట్గా మీకు ఈ ముడి వేయడం అనేది, ఎండ్ not వేయడం అనేది ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, మరొకసారి ఫైనల్గా చూపిస్తున్నాను. ఇది సూది యొక్క ముక్కు అన్నమాట. ఈ ముక్కు అనేది చూడండి, ఇలా అనేది వచ్చిన తర్వాత ఈ చైన్ స్టిచ్ అనేది కుట్టేశా. కుట్టేసిన తర్వాత ఒకటి అనేది లేయర్ అనేది లాగా, ఒక దారం అనేది తీసా, అంటే జరీ అనేది ఒక్కటి తీసాను. మీరు తీసిన తర్వాత దాని పక్కన నుంచే ఇంకోటి అనేది గుచ్చిన తర్వాత అది ఫస్ట్ది తీసింది కొంచెం కిందకి వెళ్ళిపోవాలి, ఇలా ఇలా కిందకి వెళ్ళిపోవాలి. కిందకి వెళ్ళిపోయిన తర్వాత ఇది పైది చూసారా ఇలా వచ్చింది. రాగానే మళ్ళీ ఈ ముక్కుతో చూసారా, ఈ ముక్కుతో ఇలా వచ్చి మళ్ళీ ఇలా తిప్పి నీట్గా ఆ ఆ లేయర్ అనేది ఫస్ట్ లేయర్ అనేది ఇలా పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత ఇది ఇది కిందకి వెళ్ళిపోయింది, దారం కింద లాగితే వెళ్ళిపోయినప్పుడు ఇక్కడ అనేది మీకు ముడి అనేది ఇక్కడ పడిపోతుంది, ఇక్కడ ముడి పడిపోతుంది. ఇక్కడ ఇలా పట్టుకుని ఇలా లాగినప్పుడు ముడి పడిపోయింది. ఇక్కడ చూసారా, ఈ ముడి పడిపోయినప్పుడు కిందకి ఇలా లాగేస్తే ఆ కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఆ ముడి అనేది కంప్లీట్ అయిపోతుంది. చూసారుగా, ఈ ముడి అనేది కంప్లీట్గా పడిపోయింది ఇక్కడ. ఇలా అనేది మీరు ఈ ఎండ్ not అనేది మీరు జరీతో వేస్తే తొందరగా వచ్చేస్తుంది. చాలా చాలా ఈజీగా జరీతో నేర్చుకునే వాళ్ళు ఫస్ట్లో బాగానే వేసేస్తారు. సిల్క్ థ్రెడ్ దగ్గర వచ్చేటప్పుడు ఎలా అనేది తెలుసుకుందాం. చూడండి చూడండి సిల్క్ థ్రెడ్ ఇది ఇది రెండు దారాలతో కలిపి నేను కుడుతున్నాను సిల్క్ థ్రెడ్ అనేది. ఈ సిల్క్ థ్రెడ్తో నేను ఈ ఎండ్ not అనేది కొత్తగా నేర్చుకునే వాళ్ళకి రెండు దారాలతో కలిపి ఇలా రెండు దారాలతో కలిపి పక్కన నుంచి ఇలా తీసి పర్ఫెక్ట్గా చూడండి, మరొకసారి చూపిస్తున్నా చూడండి. పక్కన నుంచి ఇలా తీసిన తర్వాత ఈ రెండు దారాలు అనేవి ఇలా వచ్చేసిన తర్వాత పర్ఫెక్ట్గా ఇలా అనేది చూడండి, మళ్ళీ చూడండి ఫస్ట్ ఫస్ట్ లేయర్కి ఇలా తిప్పి ముక్కు అనేది ఇలా పట్టుకోవాలి. సేమ్ దానిలాగే ప్రాసెస్, కాకపోతే ఇక్కడ రెండు దారాలు ఉంటాయి. ఇక్కడ ముడి పడిపోయింది చూసారా, కరెక్ట్గా పడిపోయింది ఇక్కడ ముడి. ఇది కిందకి ఇలా లాగేయడమే, జస్ట్ ఇలా లాగేస్తే చూడండి పర్ఫెక్ట్గా ఇక్కడ ఎండ్ not అనేది కంప్లీట్ అయిపోయింది. అంటే ముడి అనేది పర్ఫెక్ట్గా పడిపోయింది. కింద దారం లాగినా కూడా మీకు ఇది ఇది చిరిగిపోవడమే కానీ అసలు ఖచ్చితంగా మీకు విప్ విప్పేసి ఓపెన్ అయిపోవడం అనేది జరగదు. అర్థమైంది కదా. ఎండ్ not గురించి ఏంటంటే మెయిన్ ఏంటంటే చూడండి మరొకసారి చూపిస్తున్నా. ఇలా అనేది స్టిచ్ అనేది వెళ్ళిన తర్వాత పర్ఫెక్ట్గా పైకి ఇలా లాగిన తర్వాత ఈ ఎండ్ not అనేది పర్ఫెక్ట్గా ఇలా అనేది ఇక్కడ నుంచి ఇలా తీసి కరెక్ట్గా ఇక్కడ అనేది ఇలా చూడండి, ఇలా అనేది ఫస్ట్ లేయర్ని ఇలా పట్టుకుని లాగడమే, సేమ్ దానిలాగే జరీలాగే. ఇలా లాగిన తర్వాత చూసారా ఇక్కడ ఎండ్ not పడిపోయింది. ఈ గోరుతో ఇలా లాగండి, ఈ ముడి అనేది లాగితే పర్ఫెక్ట్గా కొత్త వాళ్ళకి అలా ఉంటుంది, ప్రాబ్లం ఏమి లేదు. జస్ట్ అనేది నేను చూపిస్తున్నాను చూడండి మరొకసారి అనేది ఇలా అనేది సిల్క్ థ్రెడ్ అనేది ఇలా వెళ్ళా, ఓకేనా. సిల్క్ థ్రెడ్తో ఇలా అనేది కుట్టుకుంటూ వెళ్ళా. వెళ్ళిన తర్వాత ఇలా తీసా రెండు లేయర్స్. తీసిన తర్వాత దాని పక్క నుంచే ఇంకో రెండు లేయర్స్ అనేవి తీసా. తీసిన తర్వాత దీంట్లో నుంచి ఇలా పట్టుకుని ఇలా ఇలా లాగా కిందకి లాగా లాగితే ఇక్కడ ముడి అనేది పడిపోయింది. ఈ ముడి పడిపోయిన తర్వాత కరెక్ట్గా ఇలా కిందకి లోపలికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోగానే ఇలా అనేది గోరుతో లాగంగానే మీకు పర్ఫెక్ట్ అనేది పడిపోతుంది కొత్తోళ్ళకి. నాకైతే చూడండి, నేను ఫర్ ఎగ్జాంపుల్గా చూస్తున్నా చూపిస్తున్నాను చూడండి. నేను నార్మల్గా వేసేది నేను అంత కిందకి లాగుతాను అనమాట, అంత అంత ఎక్కువ పైకి లాగను, జస్ట్ ఇలా లోపలికి ఇలా అని ఇలా అంటాను, అయిపోయింది. చూసారా, ఇక్కడ ఇక్కడ పైకి రావడం మళ్ళీ గోరుతో లాగడం అనేది ఉండదు. ఎవరికి ఇది ప్రాక్టీస్ చేసే కొద్దీ కొన్ని రోజుల తర్వాత ఈ ఫినిషింగ్ అనేది మీరు నేర్చుకుంటారు. అంటే ఇక మీ గోరుతో ఇలా ఇలా పట్టి లాగడం, ఈ ముడి ఉంది పైకి ఈ లాగడం అనేది అస్సలు జరగదు. ఇలా అనేది ప్రొఫెషనల్ లాగా మీరు చక్కగా టకా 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 వేసుకుంటూ వెళ్ళిపోతారు. చూడండి, ఇలా ఇలా అనేది నేను వెళ్ళిన తర్వాత కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఇలా అనేది కొంచెం తీసా, తీసిన తర్వాత ఇలా అనేది చేసా. ఇక్కడ అనేది జస్ట్ ఇలా పట్టుకుని ఇలా అన్న అనంగానే ఇది లోపలికి వెళ్ళిపోయింది. చూసారా, ఇలా అనేది ప్రొఫెషనల్స్ అనేవాళ్ళు ఇలా చేసుకుంటూ వెళ్ళిపోతారు. ఈ పైకి ముడి రావడం అలా అనేది జరగదు. ఈ టెక్నిక్తో సహా కంప్లీట్గా మీరు ఈ END KNOT అనేది ఖచ్చితంగా మీరు ఈ జరీది సిల్క్ థ్రెడ్కి తేడా అనేది మీరు తెలుసుకున్నారని చెప్పి నేను ఆశిస్తూ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇలా అనేది మీరు ముడి అనేది కంపల్సరీగా ఇలా వేసి ఇలా జస్ట్ లాగితే చాలు, ఈ ముడి అనేది పడిపోతుంది. కొత్త వాళ్ళకైతే ఇక్కడ ఇలా అనేది పైకి వచ్చింది అనమాట. ఇది ఏం ప్రాబ్లం లేదు, రాబోయే రోజుల్లో అది కూడా రాదు. ఇక్కడ చూపించాను కదా ఎలా అనేది రాలేదో, ఇలా అనేది మీకు రాబోయే రోజుల్లో అలవాటు అయిపోతుంది. ఇది ఇది కొంచెం వచ్చినంత మాత్రాన ఏం ప్రాబ్లం లేదు. గోరుతో ఇలా లాగండి, లాగితే లోపలికి వెళ్ళిపోతుంది, అయిపోయింది, జస్ట్ మాలాగే వచ్చేసింది. ఇలా అనేది మీరు మూడు నెలలు అనేది వస్తుంది స్టార్టింగ్ అనేది, ఆ తర్వాత అస్సలు రాదు, గుర్తుపెట్టుకోండి. చూడండి, మగ్గం వర్క్ అనేది హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళ కోసం ఇప్పుడు వచ్చే వీడియో చూడండి. మీకు మగ్గం వర్క్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఈజీగా నేర్చుకోవచ్చు. అది చాలా చాలా ఈజీగా నేర్చుకునేటట్లుగా ఒక కోర్స్ ఉంది, దాని గురించి ఇప్పుడు వీడియో పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది.
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి పదమూడు వేల మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు ఆ డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం మగ్గం వర్క్ ఇక్కడ చూడండి, మగ్గం వర్క్ మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణుల లోగో ఉంది కదా స్టార్టింగ్, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి
ఫ్రెండ్స్ చూడండి, మీరు యాప్ అనేది ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా కనబడుతుంది. ఇక్కడ స్టార్టింగ్ కోర్స్ అని చూసారు బ్లూ కలర్లో, ఈ కోర్స్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మీకు మగ్గం వర్క్లో రాధాకృష్ణుల బొమ్మతో ఇలా వస్తుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత పైన ఓవర్ వ్యూ కంటెంట్ అని చూసారు, ఇక్కడ ఓవర్ వ్యూ కంటెంట్, ఈ కంటెంట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు వీడియోస్ అన్నీ వస్తాయి. స్టార్టింగ్ డెమో వీడియోస్ అని ఉన్నాయి చూడండి, డెమో, ఈ డెమో నొక్కండి. ఇక్కడ మీకు డెమోస్ అన్నీ కనబడతాయి. స్టార్టింగ్గా ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మొత్తం మ్యాటర్ అవుతుంది. ఇది ఏంటంటే మీకు క్వాలిటీ అడుగుతుంది, ఏ క్వాలిటీలో కావాలనేది. బెస్ట్ క్వాలిటీలో చూడండి నెట్ ఉంటే, లేకపోతే ఏ క్వాలిటీ చూడండి.
మనకి క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది, ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది, ఓకేనా. Thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరిన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.